హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech guruvu యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు మరో జిల్లాలో. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారండి. కొంచెం వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలాగే ఈ ఉద్యోగాలకు సంబంధించిన detail information link, apply link అయితే కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. మనకు అఫీషియల్గా అంగన్వాడీ ఖాళీలకు సంబంధించి భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అన్ని జిల్లాల్లో వరుస నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఆల్రెడీ కడప జిల్లాలో నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, మన అందరికీ తెలిసిందే. వాటికి సంబంధించి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అప్లై అయితే చేసుకోండి. సో ప్రజెంట్ మళ్ళీ చిత్తూరు జిల్లాకు సంబంధించి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. వరుసగా రిలీజ్ చేస్తున్నారు. మీ జిల్లా పేరుని అయితే కామెంట్ చేయండి. మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన వెంటనే అప్డేట్ అయితే ఇస్తాను. సో ప్రజెంట్ చిత్తూరు జిల్లాలో ICDS పరిధిలో అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉండే ఏదైతే పోస్టులకు సంబంధించి నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామని ఇక్కడ నా పీడీ నాగశైలజ ఒక ప్రకటనలో తెలిపారు. 6 అంగన్వాడీ కార్యకర్త, 12 మినీ అంగన్వాడీ కార్యకర్త, 37 మంది సహాయకుల పోస్టులకు సంబంధించి భర్తీకి కలెక్టర్ ఎవరైతే సుమిత్ కుమార్ ఆమోదం తెలిపారు. ఖాళీల వివరాలు సంబంధిత సిడిపిఓ ఏదైతే కార్యాలయాల్లో ఉన్నాయని రోస్టర్ను అనుసరించి ఈ నెల 12వ తేదీ నుండి 21 వరకు సిడిపిఓ కార్యాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించడం అయితే జరిగింది. సో అఫీషియల్ సైట్లో ఇంకా పెట్టలేదు, రేపటి నుండి కాబట్టి రేపు మనకు అప్డేట్ చేసే అవకాశం ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ అయితే ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది లింక్ అయితే మీకు కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. అక్కడ నుండి మీరైతే యాక్సెస్ చేయొచ్చు. ఇది చిత్తూరు జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్. మీ జిల్లా పేరు అయితే కామెంట్ చేయండి. మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన అప్డేట్ వెంటనే మీకు సమాచారం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇప్పటిదాకా ఉన్న updated information. Thank you for watching. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.